Hello friends, welcome to Mahi Home Tips. ఇవాళ వీడియోలో వచ్చేసి పన్నీర్ మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా హెల్తీగా చాలా బాగుంటుంది అనమాట పన్నీర్ మసాలా కర్రీ. ముందుగా వచ్చేసి స్టవ్ పై ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక పెద్ద సైజ్ 2 ఉల్లిపాయలు తీసుకొని ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చిని మధ్యలోకి ఇలా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వీటిని చక్కగా ఆయిల్లోనే కలర్ చేంజ్ అయ్యేంత వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2 పండు టమాటోస్ తీసుకొని ఇలా కట్ చేసేసుకొని వేసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ యాడ్ చేస్తే బాగుంటుంది. ఇలా టమాటో ముక్కల్ని కూడా చక్కగా వేగే వరకు ఇలా వేయించేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం చెక్క, లవంగా, యాలకులు, సాజీరా కొంచెం కొంచెంగా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక 10-15 వరకు కాజుని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టకుండా దీన్ని ఒక 5 మినిట్స్ వరకు మగ్గనిచ్చుకోవాలి. అలా అయితే మనకి పర్ఫెక్ట్గా టమాటో, ఆనియన్స్ అవన్నీ మెత్తగా అయిపోతాయి అన్నమాట. మంచిగా మగ్గుతాయి, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇంతలోపు మనకు పన్నీర్ అనేది తెచ్చుకున్నాం కదా, దాన్ని కట్ చేసేసుకుందాము. ఇక్కడ 100 గ్రామ్స్ పన్నీర్ తెచ్చానమాట నేను. దీన్ని చక్కగా కట్ చేసేసుకొని ఇలా పీసెస్ లాగా మీకు ఎంత సైజ్ పీసెస్ కావాలో అంత సైజ్ దీన్ని కట్ చేసేసుకొని పెట్టుకోవాలి. పన్నీర్ చూస్ చేసుకునేటప్పుడు కూడా చూసుకొని చేసుకోవాలి. డేట్ అవన్నీ మంచి ప్రోడక్ట్ తీసుకోవాలన్నమాట, లేకపోతే చేదైపోతుంది. నాకు వన్స్ అలానే జరిగిందనమాట, చేదైపోయింది. అందుకే చూసుకొని తెచ్చుకున్న తర్వాత కూడా తొందరగా దీన్ని వండుకునేలాగా చూసుకోవాలి, లేకపోతే డేట్ అయిపోతే మొత్తం టేస్టే మారిపోతుంది, డిఫరెంట్ టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. కానీ ఇది పిల్లలకు చాలా healthy, చాలా బాగుంటుంది. పిల్లలకి అప్పుడప్పుడు దీన్ని ఇస్తూ ఉండాలి. ఇక్కడ వచ్చేసి అన్నీ నేను మీడియం సైజులో కట్ చేసేసుకొని పెట్టుకున్నాను అనమాట ఈ విధంగా. తర్వాత మనకి ఇంతలోపు ఈ ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత దీన్ని ఒక్కసారి మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకోవాలన్నమాట. రూమ్ టెంపరేచర్ వచ్చేంతవరకు వీటన్నిటిని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ఈ మిశ్రమాన్ని మొత్తం యాడ్ చేసేసుకొని చక్కగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. కావాలనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా వేయకూడదు. కొన్ని యాడ్ చేసుకొని ఇలా పేస్ట్ లాగా పట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. మనకి మిక్సీ పట్టేటప్పుడే ఆ ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది, మసాలా ఫ్లేవర్. చూసారు కదా, ఈ విధంగా మనకి పేస్ట్ లాగా రెడీ అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పై అదే కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ సాజీరాను యాడ్ చేసేసుకోవాలి. సాజీరా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక యాలకులను కూడా ఇలా చుంచుకొని వేసుకోవాలి. తర్వాత ఈ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ ఉంది కదా, దాన్ని మొత్తాన్ని ఈ ఆయిల్లో యాడ్ చేసేసుకొని ఆయిల్లోనే ఒక 2 మినిట్స్ వరకు చక్కగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసేసుకొని ఆ వాటర్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని చక్కగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మనకి గ్రేవీ అనేది వేగడం వల్ల చాలా బాగుంటుందన్నమాట. ఇలా మొత్తం కలుపుకుంటూ వేయించేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసేసి ఈ వాటర్ మిశ్రమాన్ని మొత్తం దీంట్లోకి కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలన్నమాట. లేకపోతే తొందరగా ఇది గట్టిపడిపోయి మాడిపోతుంది. తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపును యాడ్ చేసేసుకొని చక్కగా ఈ గ్రేవీలోనే ఈ విధంగా కలిపేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారం, అదేవిధంగా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి కారం అనేది. ఇక్కడ నేను 3 టీ స్పూన్ కారం కూడా వేసిస్తున్నాను. తర్వాత ఒక 2 టీ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసేసాను. తర్వాత దీన్ని మొత్తాన్ని ఈ గ్రేవీలో కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు దీన్ని చక్కగా ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం ధనియా పిండి కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి పన్నీర్ని యాడ్ చేసేసుకోవాలన్నమాట. పన్నీర్ మొత్తాన్ని ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం నెమ్మదిగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ పన్నీర్ పీసెస్కి మొత్తం మసాలా అంతా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి చిటికెడు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. కొంచెం కసూరి మేతిని కూడా ఇలా నలుచుకొని వేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉండే Panner Masala Curry అనేది చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. చపాతీ, రైస్, రోటీ ఇవన్నిటిలోకి చాలా చాలా బాగుంటుంది అనమాట. వన్స్ ట్రై చేసి చూడండి. Thank you for watching friends.